హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome to our channel. నేను మీ ప్రిస్కిల్లాని. బాగున్నారా మీరు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు మన వీడియో ఏంటంటే ఇదిగోండి పచ్చి చేపలు వంకాయ. తమ్నేల్లో చూసే ఉంటారు. ఇది చూసారా, వంకాయలు పచ్చి చేపలు. మరి నేనైతే వండుకుంటాను ఈరోజు. మా పిల్లలు అయితే మరి చేపలు తెచ్చారు వండు మమ్మీ అని చెప్పి, కాబట్టి ఇందులో వంకాయ వేసి వండుతామని చెప్పేసి వండుతున్నాను. బెండకాయలు కూడా వేసి వండుకోవచ్చండి. మరి బెండకాయలు అయితే ఇంట్లో లేవు, ఈసారి అయితే వండుతాను. వంకాయలు వేసి మరి చేపలు అయితే పచ్చి చేపలు అయితే పులుసు అయితే పెడుతున్నాను. మరి ఎలా పెడుతున్నానో చూడండి, చాలా బాగుంటది. మరి నా స్టైల్లో నేను వండుతున్నాను. ఇదిగోండి బాండియా కూరకైతే ఇదిగో గిన్నె పెట్టాను, పొయ్యి వెలిగిస్తున్నాను. తర్వాత ఆయిల్ అయితే పోస్తున్నాను ఇందులో. పచ్చేపలు, బెండకాయ, పచ్చేప, వంకాయ ఇలాగా వండుకోవచ్చండి. మనకి ఎలా నచ్చితే అలా చక్కగా వండుకోవచ్చు. మరి నేనైతే ఈ రోజైతే వంకాయలు వేసి వండాలనిపించింది నాకైతే, అందుకని చెప్పేసి ఇప్పుడు వంకాయలు పచ్చి చేపలు అయితే పులుసు అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే ఇదిగో ఇందులోకి అయితే ఉల్లిపాయలు చూసారా, ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఏమో ఇది ఈ విధంగా చీల్చుకున్నాను. టమాటాలు, ఇగో చేపలు, వంకాయలు అయితే కట్ చేస్తానండి. ఇప్పుడు ముందే కట్ చేసామనుకోండి కండ్రొచ్చేస్తాయి, అందుకని చెప్పేసి ఆడ పెట్టాను. ఇదిగో కొత్తిమీర, తర్వాత చింతపండు నానబెట్టుకున్నాను. ఇదిగోండి మసాలాలు గట్రా ఎక్కువ ఏమి వేయను. ఎలాగేస్తున్నానో ఎలా చేస్తున్నానో చూడండి. అది ఆయిల్ అయితే కాగింది, చూద్దాం కాగిందా లేదా. కాగుతూ ఉంది. కొంచెం కాగిన తర్వాత అయితే ఉల్లిపాయలు అయితే వేసేసి వేయించుతానండి. ఉల్లిపాయలు కొంచెం బాగా ఎగేదాకా అయితే, మరీ బాగా కాదు, నల్లగా కాదు. ఆయిల్ ఎక్కువ అవుతుందండి, ఆయిల్ ఎక్కువ అయిపోద్ది అనుకుంటారేమో చూసి ఫస్ట్లోనే. వీడియో స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. చూసి మా ఛానల్కి మీ సపోర్ట్ అందించండి. మరి తప్పకుండా కామెంట్ చేయండి కర్రీ ఎట్లా ఉందో. నేనైతే చాలా ప్రయాసపడి కూరలుండి యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నాను, తప్పకుండా మీరు చూడాలి. అందరూ చూసి తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మీ సపోర్ట్ మాకు అందించండి. అవి ఉల్లిపాయలు అయితే ఏగుతా ఉన్నాయి, అలా కొంచెంసేపు ఆగనిద్దామండి. ఉల్లిపాయలు అయితే ఏగుతా ఉన్నాయి కదండి. ఇప్పుడు ఈ లోపు అయితే నేను ఇదిగో చేపల్లో అయితే ఉప్పు, కారం, పసుపు వేసి కలుపుతానండి.
ఎందుకంటే ముక్కకు బాగా పట్టించామనుకోండి మంచి టేస్ట్గా ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి నేనైతే కారం, ఉప్పు, పసుపు వేసి అయితే కలిపి పక్కన పెట్టుకుంటానండి. ఉల్లిపాయలు టమాటాలు అన్నీ వేగేదాకా. ఇంకా కొంచెం పసుపు, ఇది ఒకసారి ఇది కొంచెం పసుపు ఉల్లిపాయలు కూడా వేస్తున్నాను. అయితే ఇందులో కొంచెం ఆయిల్ కూడా పోస్తున్నాను, కొంచెం ఎక్కువ కాదండి, కొంచెం వేసాను. ఇప్పుడు ఇట్లా శుభ్రంగా చక్కగా కలుపుకోవాలి, పట్టించాలన్నమాట బాగా. ఈ విధంగా ఉప్పు, కారం, పసుపు బాగా పట్టించేసి పక్కన పెడదాం. ఉల్లిపాయలు టమాటాలు అన్నీ వేగేదాకా అయితే పక్కన పెడతానండి. అదిగో ఇప్పుడైతే ఇగో ఉల్లిపాయలు అయితే వేగుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు ఇందులో టమాటాలు వేస్తానండి. పచ్చిమిరకాయలు అయితే వేయలేదు, టమాటాలు వేసాను. కొంచెం వేగనిద్దాం ఇప్పుడు ఇవన్నీ కలిపి. వేగుతూ ఉన్నాయి కదా, ఇవి కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను ఇందులో. టమాటాలు బాగా మగ్గాలండి, అప్పుడు మనకు చక్క గుజ్జు గుజ్జుగా వచ్చేది అనమాట కర్రీ అయితే. ఇప్పుడు ఇందులో అయితే ఉప్పు కారం వేస్తున్నాను. పసుపు వేసాను కదా, కారం అయితే వేస్తున్నానండి. కొంచెం చేపల కూరలో నూనె కానీ కారం కానీ ఎక్కువే పట్టిద్దండి. అయితే కొంచెం కారం అయితే నేను ఎక్కువే వేసుకుంటున్నాను. తర్వాత ఉప్పు, ఎందుకంటే చేపల్లో వేసాను కాబట్టి ఇందులో కొంచెం వేస్తాను, ఎక్కువ వేయను. కావాలంటే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా ఎగుతా ఉన్నాయి కదండి. ఇప్పుడు అది చేప ముక్కలు తీసుకుంటున్నాను. ఇదిగోండి చేప ముక్కలు, ఉప్పు కారం పసుపు వేసి కలిపాను కదా, ఇవి తీసి ఇందులో వేసాను చూడండి. ఈ విధంగా అయితే కాసేపు ఒక 2-3 నిమిషాలు అయితే 4 నిమిషాలు అయితే ఈ విధంగా నూనెలో మగ్గిద్దామండి వీటిని.
ఈ లోపు అయితే ఇదిగోండి వంకాయలు అయితే కోసుకుంటాను నేను. ఇగో వంకాయలు కట్ చేసుకుంటాను. వంకాయలు అయితే ఇగోండి కట్ చేస్తాను. ఇప్పుడైతే చింతపండు బాగా పిండుకుంటున్నాను అనమాట పులుసుకి. చేపలు చూసారా, ఆయిల్ కూడా పైకి వచ్చింది చక్కగా. ఇదిగోండి ఉడుకుతా ఉన్నాయి. ఇప్పుడైతే నేను చింతపండు పులుసు ఇదిగో పిండుకుంటున్నాను పులుసు అయితే. ఇవి లోపు అయితే ఇదిగోండి ఈ యొక్క పచ్చిమిరకాయలు చూడండి, ఇగో వేసాను ఇట్లా. ఇప్పుడు పులుసు పోతున్నాను అనమాట. మసాలా ఇప్పుడు ఏం వేయలేదండి నేను, దించే ముందు అయితే వేస్తాను అనమాట. ఇప్పుడైతే ఇదిగోండి పులుసు కొంచెం చిక్కగానే నేనైతే పిండుకున్నాను. మనకి ఎంత కావాలనుకుంటున్నామో అంత పులుసు అయితే పోసుకుందాం. చింతపండు పులుసు అయితే పోసానండి. ఇప్పుడు మనం గట్టి పెట్టకుండా ఇది ఈ విధంగా పట్టుకుని ఇది ఈ విధంగా అనుకోవాలి, తిప్పుకోవాలి. ఇంకా గట్టి పెట్టినాం అనుకోండి ముక్కలు చిదిరి చిదిరి అయిపోతాయి. ఇదిగోండి ఈ విధంగా చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. అయితే ఇప్పుడు పులుసు పోసాను కదా, ఇప్పుడైతే ఇదిగోండి వంకాయ ముక్కలు అయితే వేస్తున్నాను ఇందులో. మంట పెంచి బెండకాయలు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది బెండకాయలు కూడా వేసుకుంటే. సో తెల్ల వంకాయ, పచ్చి వంకాయలు అండి. ఒకసారి ఈ విధంగా కదుపుతాను మళ్ళా. సూపర్గా టేస్టీగా ఉంటుందండి రోజు కూర అయితే, చాలా ఎమ్మీగా ఉంటుంది అనమాట. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే నేను చూడండి కొత్తిమీర అయితే ఎక్కువ వేస్తానండి. ఇంకా కొత్తిమీరతో ఉడుకుతుంటే ఆ టేస్టే వేరండి. ఇప్పుడు చేపల కూర కొన్ని ఊర్లో అయితే అసలు ఏ మసాలా వేయరు, కొత్తిమీర ఇలాగ వేసి చక్కగా కొత్తిమీర ఎక్కువ వేసి ఉడకనిచ్చేస్తారండి, చాలా బాగుంటుంది స్మెల్ కూడా. ఇప్పుడైతే మూత వేస్తున్నాను, ఉడకనిద్దాం. కూర అయితే ఉడుకుతా ఉందండి, నేను చూపిస్తాను ఇప్పుడు ఎట్లా ఉడుకుతుందో. చూసారా, చేపలు వంకాయ అన్నీ కలిపి చక్కగా కొత్త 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 ఉడుకుతా ఉందనమాట. ఇంకా కొంచెం దగ్గరకు ఉడికిన తర్వాత నేనైతే మసాలా వేస్తానండి. నేనైతే జొన్న అన్నం అయితే వండుకుంటున్నాను కుక్కర్లో పెట్టి. నేనైతే రోజు జొన్న అన్నం తింటున్నానండి, అందుకని చెప్పి కుక్కర్లో పెట్టాను. పక్కనైతే ఉడుకుతా ఉందనమాట. ఇప్పుడైతే కూర అయితే చూద్దామండి. లాస్ట్కి వచ్చేసింది ఇంకా.
అదిగోండి చక్కగా ఉడుకుతా ఉంది, ఇంకా దగ్గరికి ఎగిరిపోతుంది. ఇదిగో నేనైతే మసాలా నూరి పెట్టుకున్నాను. గసగసాలు, ధనియాలు, జీలకర్ర, కొంచెం అల్లమును, తర్వాత వెల్లుల్లిపాయలు వేసానండి. ఇక చెక్క లవంగ కూడా వేసాను. అన్ని వేసి మిక్సీ చేసుకున్న మసాలా అయితే ఇప్పుడు వేస్తాను లాస్ట్లో. ఇది వేసుకున్న తర్వాత ఒక 4 నిమిషాలు ఉడకనిచ్చి దించేద్దామండి. చూద్దాం, ఇలా తిప్పుకుందాం ఒకసారి. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా వండుకుంటా ఉంటామండి కూరలు. మరి ఈరోజు కూర అయితే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. మీరు కూడా చూసి ఎట్లా ఉందో చూడండి, చూసి కామెంట్ అయితే చేయండి. ఇంక ఇది వేసేసాను కదా, ఇక అంతేనండి. ఒక 4 నిమిషాలు ఉడికిస్తాను. ఈ లోపు ఇదిగో కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తున్నాను ఇంక లాస్ట్లో. ముందే వేసాను కదా, లాస్ట్లో కూడా కొంచెం వేస్తున్నానండి. 4 నిమిషాలు అయితే అయ్యింది. ఇప్పుడైతే ఇదిగోండి కూర పొయ్యి అయితే ఆపేస్తున్నాను. సరే ఎంత బాగుందో కూర అయితే. మరి ఇప్పుడు వెంటనే వేసి తినొద్దు, బాగా చల్లారిపోయిన తర్వాత వేసి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి చాలా బాగుంది కూర, చక్కగా స్మెల్ కూడా చాలా బాగుందండి. గంట ఉన్న తర్వాత అప్పుడైతే నేను అయితే పిల్లలకు వండి పెడతాను, తింటారు. మరి కూర ఎట్లా ఉందో చూసి కామెంట్ అయితే చేయండి. మరి నేను కూడా జొన్నలో వేసి తింటానండి, చాలా చాలా బాగుంటది. ఇప్పుడైతే ఒక చేప తీసి మా అబ్బాయికి ఇస్తాను తినమని. మా చిన్న అబ్బాయి కోసం వండాను ఇప్పుడు చేపల కూర అబ్బాయి వండమంటే, అందుకని చెప్పేసి ఇప్పుడు చిన్న బాబుకి ఇచ్చి ఎలాగుందో టేస్ట్ అయితే చెప్పమని చెప్తాను. చూడండి. చిన్ను చేపల కూర వండాను నీ కోరిక మేరకు. ఇదిగో చూడు, ఉడికిందో లేదో, టేస్ట్ బాగుందో లేదో చెప్పాలి.
కాలుతుందా?
కాలుతుంది మరి వేడి వేడిది, కానీ చల్లారాక అన్నంలో తిందాం.
కొత్తిమీర భలే ఉంది.
కొత్తిమీర చేపల కూరలో కల్లా కొత్తిమీర ఎక్కువ ఉండాలన్నమాట. అవి చిన్న ముళ్ళు ఏం చేయవులే, పర్లేదు.
చేతులంటే ఇంకా బాగుంటుంది, కాకపోతే కాలుతుంది కదా, చేయి పెడితే కాలుతుంది.
కాలుతుంది, అన్నంలో తిందిగనిలే చక్కగా. అమ్మాయి
విన్నావా?
నేనా వండి నీకు తీసుకొస్తే నేను ఎప్పుడు తిన్నాను? జొన్నను వండుకున్నాను ఇప్పుడే.
భలే ఉందమ్మా, చాలా బాగుంది.
బా ఎక్కువ తక్కువలు ఏమైనాయి చెప్పు.
చెప్తాను బాగుంది, చాలా బాగుంది టేస్ట్. ఎక్కువ తక్కువ అంటే అది కొంచెం చక్క కూర ఆరిన తర్వాత తింటే అప్పుడు తెలుస్తుంది క్లియర్గా.
ప్రస్తుతానికి ఇప్పుడైతే ఏం తెలియట్లే, బాగానే ఉంది.
కొంచెం కొంచెం ఉప్పు ఉంటే ఇంకా బాగుంటుంది. కొంచెం కొంచెం వేయాలి ఉప్పు.
ఉప్పు వేసుకోవాలి అయితే. నాకు సరిపోద్దా?
నీకు సరిపోయింది, నువ్వు తక్కువ తింటావు కదా,
అందుకు నేను కొంచెం కూర పక్క తీసుకుని అప్పుడు మీకు ఉప్పు వేస్తాను. ఇంకా అందులో కొంచెం సాల్ట్.
అప్పుడు సరిపోద్ది.
ఇదేనండి వీడియో. ఈరోజు అయితే చేపల కూర అయితే వండేసాను. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్ అండి.